గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్లోకి చొచ్చుకొచ్చిన హమాస్ బీభత్సం సృష్టించింది. వేలాది ఆయుధాలతో సరిహద్దులు దాటుకొని వచ్చి ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేసింది. ఇవాల్టితో ఆ ఘటనకు ఏడాది పూర్తయిన సందర్భంగా హమాస్ నుంచి స్వాధీనం చేసుకున్న ఆ ఆయుధాల్ని ఇజ్రాయెల్ సైన్యం ప్రదర్శించింది.
హమాస్ నుంచి స్వాధీనం చేసుకున్న వేలాది ఆయుధాల్ని టెల్ అవీవ్ నగరానికి దక్షిణాన ఉన్న ఆర్మీ బేస్లో ఇజ్రాయెల్ సైన్యం ప్రదర్శించింది. అక్టోబర్ 7 నాటి ఘటనకు నేటితో ఏడాది పూర్తయిన సందర్భంగా వాటిని బయటి ప్రపంచానికి చూపెట్టింది. గాజాలోని వివిధ ప్రాంతాల్లో ఏడాది కాలంగా స్వాధీనం చేసుకున్న ఆయుధాల్ని కూడా వాటితో పాటే ప్రదర్శించింది. ఆ ఆయుధాల్లో 5,000కు పైగా AK-47 assault rifles ఉన్నాయి. వేలాది డ్రోన్లు, పేలుడు పదార్థాలు, మెషిన్ గన్లు, స్నైపర్ రైఫిల్స్, యాంటీ ట్యాంక్ మిసైళ్లు, స్క్యూబా సామాగ్రి, రాకెట్ ప్రోపెల్లర్ గ్రనేడ్లు ఉన్నాయి. గాజాలో తయారైన వాటితో పాటు ఇరాన్, రష్యా, ఉత్తర కొరియాల నుంచి హమాస్ తెప్పించుకుని వాడిన ఆయుధాల్ని ఇజ్రాయెల్ సైన్యం ప్రదర్శించింది. హమాస్ ధ్వంసం చేసిన కార్లు, ద్విచక్ర వాహనాలకు కూడా ఆర్మీ బేస్లో ఇజ్రాయెల్ ప్రదర్శించింది. గాజాలో ఇజ్రాయెల్ జరిపిన భీకర దాడుల్లో వేలాది ఆయుధాలు ధ్వంసం కావడంతో ప్రదర్శనకు తేలేకపోయినట్లు అధికారులు తెలిపారు. గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్ సరిహద్దులు దాటేందుకు హోమ్ మేడ్ పేలుడు పదార్థాల్ని హమాస్ వాడిందని చెప్పారు. వాటిని కూడా ఆయుధాలతో ప్రదర్శించారు. ఈ పేలుడు పదార్థాలు చాలా ఏళ్లుగా ఇజ్రాయెల్ సరిహద్దులపై పరిశోధనలు చేసి రూపొందించినట్లు తెలిసిందని చెప్పారు. హమాస్ తమ పూర్తి సామర్థ్యాన్ని వాడి గతేడాది ఇజ్రాయెల్లోకి ప్రవేశించిందని, వారు వాడిన ఆయుధాలపై పరిశోధనలు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. అంతేకాకుండా అవి ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసుకునేందుకు యత్నిస్తున్నట్లు పేర్కొన్నారు.